ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు తక్కువ బడ్జెట్లో అండి, 25 ల్యాక్స్ ప్రైస్ ఇంకా తగ్గుతుంది. మీరు చూసే హౌస్ వచ్చే సేల్ వచ్చిందండి. మెయిన్ ఎంట్రన్స్ మనకు సౌత్ ఫేసింగ్ అయితే ఉంది. 30 ఫీట్ రోడ్ అయితే ఉంది ఇంటి ముందు. పైనకి వెళ్ళడానికి మెట్లు అండి. మెట్ల పక్కన ఒక కామన్ వాష్రూమ్ ఉంది. టోటల్గా 2 వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. సింగిల్ బెడ్రూమ్ అండి ఇది. సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అయితే వస్తుంది. ఎంటర్ అవ్వగానే హాల్లో TV setting area, POP. 100% మనకు వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఓనర్ ప్రైస్ కూడా 25 ల్యాక్స్, ఇంకా ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉందన్నారు. చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్స్ అయితే తక్కువ బడ్జెట్లో అయితే అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే ఈ హౌస్ అయితే తీసుకొచ్చాము. కిచెన్ అండి. మనకు వాస్తు ప్రకారం పూజ గది అయితే ఇచ్చారు. 100% మనకు క్లియర్ టైటిల్ అయితే ఉంటుంది. మీరు అన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. కిచెన్ నుంచి మనకు బ్యాక్ సైడ్ చూడొచ్చండి. ఇది కాంపౌండ్ వల్ల వెంటిలేషన్ కోసం అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. సెల్ఫ్లు అన్నీ కూడా గమనించవచ్చు. బెడ్రూమ్లో పిఓపి, రెడీ టు మూవ్ అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. లొకేషన్ వచ్చేసి ముజాఫర్ నగర్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ 1% అయితే ఉంటుంది జెన్యున్గా. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో ఎలాంటి మనీ కూడా తీసుకోకుండా యాడ్ అయితే చేస్తాం. మీరు లొకేషన్ కూడా చూడొచ్చు. చుట్టూ కూడా హౌసెస్ ఉంటే నియర్ మెయిన్ రోడ్ అయితే ఉంటుంది. తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకైతే మంచి హౌస్ అండి ఇది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి.